చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది. చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది. చిటికెన వేలును పట్టి శ్రవణుడే ఏడడుగులు వేయగా, అందాల శ్రావ్యకు అరుంధతినే చూపగా. చిటికెన వేలును పట్టి శ్రవణుడే ఏడడుగులు వేయగా, అందాల శ్రావ్యకు అరుంధతినే చూపగా. చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది. ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలు, ప్రతి క్షణము వీరి కన్నుల ఎన్నో మెరుపులు. ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలు, ప్రతి క్షణము వీరి కన్నుల ఎన్నో మెరుపులు. అత్తింట ఈ తల్లికి మహారాణి వైభోగాలు, పుట్టింట మా బొమ్మ అందాలి సీమంతాలు. అత్తింట ఈ తల్లికి మహారాణి వైభోగాలు, పుట్టింట మా బొమ్మ అందాలి సీమంతాలు. చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది. నిండు నూరేళ్ళు గడపాలి మక్కువతో, ఏ క్షణము నీ చేయి శ్రవణుడి చేతిలో. నిండు నూరేళ్ళు గడపాలి మక్కువతో, ఏ క్షణము నీ చేయి శ్రవణుడి చేతిలో. పెళ్లి రోజులు ఎన్నెన్నో వచ్చిన గాని, పెళ్ళైన రోజుగానే ప్రతిరోజు గడపాలి. పెళ్లి రోజులు ఎన్నెన్నో వచ్చిన గాని, పెళ్ళైన రోజుగానే ప్రతిరోజు గడపాలి. చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది. ముక్కోటి దేవతలు దుర్గమ్మ రూపంలో, ఆ దుర్గమ్మయే మీ అమ్మ రూపంలో. ముక్కోటి దేవతలు దుర్గమ్మ రూపంలో, ఆ దుర్గమ్మయే మీ అమ్మ రూపంలో. నీ కండగా ఉండాలి ఎల్లప్పుడూ. మా అందరి ఆశీసులతో వెయ్యేళ్ళు జీవించుము. నీ కండగా ఉండాలి ఎల్లప్పుడూ. మా అందరి ఆశీస్సులతో వెయ్యేళ్ళు జీవించుము. చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది. చిటికెన వేలును పట్టి శ్రవణుడే ఏడడుగులు వేయగా, అందాల శ్రావ్యకు అరుంధతినే చూపగా. చిన్నారి శ్రావ్యకు పెళ్ళయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది, మనసైన వరునితో మనువయ్యింది.
హాయ్ పింకీ, పెళ్లి రోజు శుభాకాంక్షలు. God bless you, God bless you.
Hi Pinky, many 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 happy returns of the day. Happy wedding anniversary. 5 సంవత్సరాలు శుభ్రంగా, ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా గడిపినందుకు ఆ భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా జీవితాన్ని కూడా చాలా ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. గాడ్ బ్లెస్ you ఇద్దరికి.